హాయ్ ఫ్రెండ్స్, రైతులందరికీ నమస్కారం. రైతు భరోసాకు సంబంధించి లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. రైతుల అకౌంట్లో రైతు భరోసా నిధులు అయితే జమ చేస్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. 3 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు గుడ్ న్యూస్, అకౌంట్లో అయితే డబ్బులు జమ అవుతున్నాయి. తెలంగాణలో రైతులకు రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా గుడ్ న్యూస్ చెప్పింది. 3 ఎకరాల వరకు సాగులో ఉన్నటువంటి భూములకు ఎకరానికి 6,000 చొప్పున రైతు భరోసా నిధులు అయితే జమ చేసినట్లు ప్రభుత్వం అయితే ప్రకటన చేసింది. ఇదిలా ఉంటే జనవరి 26న ఈ రైతు బంధు భరోసా కింద ప్రభుత్వం నిధులైతే జమ చేయడం జరిగింది. ఫిబ్రవరి 5న 17.03 లక్షల మందికి, ఫిబ్రవరి 10న 8.65 లక్షల మందికి గాను విడతల వారీగా నిధులైతే జమ చేసినట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇప్పటి వరకు 2 ఎకరాల లోపు ఉన్నటువంటి 34 లక్షల మంది రైతుల ఖాతాల్లో ఈ రైతు బంధు నిధులైతే, రైతు భరోసా నిధులైతే జమ చేసిన ప్రభుత్వం 2,200 కోట్ల రూపాయలైతే జమ చేసినట్లు చెప్పింది. మొత్తంగా 37 లక్షల ఎకరాలకు సంబంధించి పెట్టుబడి సాయం అందింది అని చెప్పేసి ఈ విధంగా గవర్నమెంట్ చెప్పుకొస్తుంది. నగదును జమ చేసినట్లు ప్రభుత్వం కూడా ఓ ప్రకటన కూడా ఈ విధంగా చెప్పింది. మిగతా వారికి విడతల వారీగా ఈ రైతుల ఖాతాల్లో డబ్బు జమ చేస్తామని ప్రభుత్వం ఈ విధంగా గుడ్ న్యూస్ అయితే చెప్పింది. 3 ఎకరాల లోపు ఉన్నటువంటి వారికి ఈ రోజు నుంచి వాళ్ళ అకౌంట్లో జమ అవుతున్నాయి కాబట్టి అకౌంట్లో రైతులు అయితే చెక్ చేసుకోవచ్చని ఈ విధంగా చెప్పుకొని రావడం జరిగింది. సాగు చేస్తున్న భూములకే ఈ విధంగా రైతు బంధు అందిస్తామని గవర్నమెంట్ అయితే పేర్కొంది. ఫ్రెండ్స్, రైతుల కోసం ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.